MS ninety nine టీవీకి స్వాగతం.
సుపరిపాలనలో తొలి అడుగుకు విశేష స్పందన. కూటమి ప్రభుత్వ ఏడాది సుపరిపాలనపై ప్రజలు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారని ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి అన్నారు. శనివారం ఓర్వకల్లు మండలం నన్నూరు గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం నిర్వహించారు. గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యేకు టీడీపీ నాయకులు ఘన స్వాగతం పలికారు. కూటమి నాయకులతో కలిసి గ్రామంలో M L A Gowru Charitha Reddy, T T D board member Mallela Rajasekhar, Panyam నియోజకవర్గ పరిశీలకులు గాజుల ఆదెన్నలు పర్యటిస్తూ ప్రజలు అందుకున్న పథకాలు, వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా టీటీడీ బోర్డు మెంబర్ మల్లెల రాజశేఖర్ మాట్లాడుతూ స్కూల్ బ్యాగ్లపై అసత్య ప్రచారాలు మానుకోవాలి, కాటసాని రచ్చబండలో చర్చకు సిద్ధం, మీరు సిద్ధమా అంటూ సవాల్ విసిరారు. కార్యక్రమంలో టీడీపీ మండల కన్వీనర్ గోవిందారెడ్డి, పాణ్యం నియోజకవర్గ వాణిజ్య విభాగం అధ్యక్షులు బ్రాహ్మణపల్లె నాగిరెడ్డి, ఓర్వకల్లు రాంభూపాల్ రెడ్డి, విశ్వేశ్వర్ రెడ్డి, నన్నూరు సొసైటీ చైర్మన్ నాగేశ్వర్ రెడ్డి, కాజామియా విజయుడు, పట్టెల మోహన్ సర్కార్, శంషుద్దీన్, కానాల రాంభూపాల్ రెడ్డి, కానాల చంద్రశేఖర్ రెడ్డి, శేఖర్ రెడ్డి, శ్రీపతి బుజ్జప్ప రెడ్డి, మనోహర్ రెడ్డి, కె శేఖర్, ఎలసి మద్దయ్య, అయ్యన్న, శ్రీరాములు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇంకా ఎంత ఎట్లా క్వాలిటీ లేకుండా ఎంత ఇదిగా ఉందో దీన్ని బట్టి మనకు అర్థమవుతా ఉంది. గతంలో వాళ్ళన్ని వాళ్ళ ఫోటోలు వేసుకున్నారు, కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర అనే లోగోతోనే బ్యాగులు అందజేయడం జరిగింది. ఈ
కానీ ఇవే కోసి ఇస్తున్నారు వాళ్ళు.
చెప్పినాం చెప్పినాం ఇది వాళ్ళే కట్ చేసుకొని బ్యాగులు చినిగిపోయినాయి అని చూపిస్తా ఉన్నారు, నాణ్యత లేదని. మేము మంచి క్వాలిటీతో ఎలాంటి బ్యాగులు అందజేసినామో ఇప్పుడు మీరే చూస్తూ ఉన్నారు. వాళ్ళు గతంలో ఇచ్చిన బ్యాగులు ఎలా ఉన్నాయో ఇది చూడండి. ఎంత అసలు పిల్లలు వెంటనే చినిగిపోయి కుట్లేసుకొని మరి చేతులతో కుట్టుకొని మరి స్కూల్కి పిల్లల్ని పంపించడం జరిగింది. దీన్ని బట్టి అర్థమవుతుంది వాళ్ళ గవర్నమెంట్లో బ్యాగులు ఎట్లున్నాయో, మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత బ్యాగులు ఎలాంటివి ఇచ్చినా, అలాగే డ్రెస్సులు కూడా గతంలో పిల్లలకి ఇచ్చిన డ్రెస్సులు కలర్లు పోయి ఎంత చండాలంగా ఉండనో ఇప్పుడు మంచి క్వాలిటీతో కార్పొరేట్ స్కూళ్ళల్లో పిల్లలు ఎట్లా అంటే అయితే యూనిఫామ్ వేసుకొని పోతున్నారో అలాంటి యూనిఫామే అందజేయడం జరిగింది. ఈ ప్రభుత్వానికి ఆ ప్రభుత్వానికి ఉన్న తేడా నోరుందని ఊకే నోరు పారేసుకోవడం కాదు, నిజాలు చూసి ఉన్నది ఉన్నట్లు మాట్లాడుకో మాట్లాడడం నేర్చుకోమని కూడా ఈ సందర్భంగా హితవు చేస్తున్నాం. ఇప్పుడు బాగుందా?
ఇప్పుడు బాగుందా?
ఈరోజు నన్నూరు గ్రామంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో ఇక్కడికి ఎమ్మెల్యే గారితో పాటు ఇక్కడికి రావడం జరిగింది మన పాణ్యం అబ్జర్వర్ గారు. ఇక్కడ నన్నూరు గ్రామంలో ఇంత భారీ ఎత్తున స్వాగతం పలకడం అనేది అభివృద్ధికి ఇది నిదర్శనం. ముఖ్యంగా మేము వైసీపీ నాయకులకు చెప్పేది ఒకటే, స్థానిక మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారికి ఈరోజు ఇక్కడ మీరు చినిగిపోయిన బ్యాగులను మీరే చించి దాన్ని పట్టుకొని మీరు ప్రజలకు తెలపడం కాదు. ఈ రోజు మేము నన్నూరు గ్రామంలో మీ పాత బ్యాగు ఈ రోజు ఇచ్చిన కొత్త బ్యాగు తీసుకొని వాళ్ళే ప్రజలు ఇందులో నుంచి బయటకు వస్తున్నారు. భూపాల్ రెడ్డి గారు బ్యాగు ఇప్పుడే బాగుంది, స్కూల్ డ్రెస్ బాగుంది, స్కూల్లో పెడుతున్న అన్నం గురించి కూడా ఈ రోజు పిల్లలు ఎంతో సంతోషంగా చెప్తున్నారు. మీరు మీ రాజకీయ ఉనికిని కాపాడుకోవడం కోసము ఎక్కడ పడితే అక్కడ మీటింగ్లు పెట్టుకుంటా అవాకులు చవాకులు వెళ్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా మీకు, మీరు ఐదు సంవత్సరాల్లో చేయలేని డెవలప్మెంట్ తెలుగుదేశం ప్రభుత్వం ఈ ఒక్క సంవత్సరంలో చేసింది. మీరు మేము ఐదు సంవత్సరాల్లో ఒక్క ఏదన్నా ఇది చేసినామని చెప్పుకోనీకి కూడా లేదు. ఒక్కరికి మీరు అప్పుడు తల్లికి అమ్మ ఒడి అని చెప్పి ఇంట్లో ఒకరికి ఇచ్చినారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఏదైతే మాట ఇచ్చినారో ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికేనే. మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు కొంతమంది ట్రోల్ చేయడం జరిగింది. సిగ్గు శరం ఉంటే ఈ రోజు మీరు ఇళ్ళ కాడికి తిరుగుతున్నారు కదా, ఇంట్లో అడగండి మీకు ఎంతమంది పిల్లలకు అమ్మ ఇది తల్లికి వందనం వస్తుందని ఒకసారి అడిగి మీరు ప్రభుత్వం గురించి మాట్లాడాలని భూపాల్ రెడ్డి గారికి చెప్తున్నాను. నిన్న భూపాల్ రెడ్డి గారు ఓరకల్లో మీటింగ్ పెట్టుకొని రెడ్ బుక్ రాజ్యాంగం గురించి మాట్లాడుతున్నారు. ఈ రోజు ఏదో లోకేష్ బాబు రెడ్ బుక్ గురించి మాట్లాడితేనే నువ్వు అంత ఉలికి పడుతున్నావే, గడిచిన ఐదు సంవత్సరాల్లో నువ్వు ఏ బుక్ రాజ్యాంగం నడిపినావు ఇక్కడ పాణ్యం నియోజకవర్గంలోని? నేను భూపాల్ రెడ్డిని క్వశ్చన్ చేస్తున్నాను. ఎక్కడ చూడు నీ దౌర్జన్యాలు, నీ అక్రమాలు, మీరు దందాలు. ఇక్కడ ఇదే నన్నూరు గ్రామంలో మీరు ఎన్ని వందల ట్రిప్పులు గ్రావెల్ తీసుకుపోయినారు మీరు ఎవరు పర్మిషన్ లేకుండా. ఎంతో మంది రైతులు ఈరోజు తడకనపల్ల రైతు రూట్ లో ఎవరికి తెలియకుండా, రైతులు తెలియకుండా కూడా దొంగతనంగా తీసుకెళ్ళినారు. కర్నూలులో మీరు ఎన్ని ట్రిప్పులు, వేల ట్రిప్పులు ఇసుకలు దొంగతనంగా తీసుకెళ్లి ఏ బిల్లు లేకుండా, ఏ బిల్డింగ్ ఏం లేకుండా మీ ఇసుక దందా గాని మీ కబ్జాలు గాని పాణ్యం నియోజకవర్గంలో ఎవరిని అడిగినా చెప్తారు. మీరు ప్రభుత్వం గురించి మాట్లాడకూడదు. మీరు ఏదన్నా మీరు డెవలప్మెంట్ గురించి మాట్లాడాలనుకుంటే పాణ్యం ఎమ్మెల్యే ఇప్పుడు గౌరు చరితమ్మ గారి తరఫున ఎవరైనా ఎవరో ఒకరు వస్తారు, లేదా నువ్వే వస్తావా రా, కొంచెం ఒక వన్ వీక్ లో రచ్చబండ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నా హుస్సేనాపురంలో, నీకు దమ్ము ధైర్యం ఉంటే భూపాల్ రెడ్డి గారు, మీరే కాదు మీ ఏడు పార్లమెంట్ ఈ పార్లమెంట్ లో ఉన్న ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన వైసీపీ నాయకులు ఎవరైనా కానీ చర్చకు రావాలని చెప్పి మేము కోరుతున్నాం. మీరు ఐదు సంవత్సరాల్లో చేయలేని అభివృద్ధి మా ఎమ్మెల్యేలు, ఇదే నంద్యాల పార్లమెంటుకు సంబంధించిన ఐదు మంది ఎమ్మెల్యేలు డెవలప్మెంట్ చేసినారని చెప్పి మేము రచ్చబండ పెడతాం. మీరు దమ్ముంటే ఎవరైనా వైసీపీ నాయకులు ఊకే ఎక్కడ పడితే అక్కడ మీ రాజకీయ ఉనికిని కాపాడుకోసము కాపాడుకోవడానికి లే వైసీపీ పార్టీ అనేది ఒకటి ఉంది అని నిరూపించుకోవడానికి మీరు ఊకే మాట్లాడితే కుదరదు. మీరు రికార్డెడ్ గా వస్తామంటే మా పార్టీ తరఫున మా కార్యకర్తలే మీకు ఎక్కువ అవుతారని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఈ రోజు నన్నూరు గ్రామంలో డోర్ టు డోర్ తిరగడం జరుగుతుంది. ఈ కార్యక్రమం జూలై రెండో తేదీ నుంచి ఆగస్టు పదహైదు వరకు జరుగుతా ఉంది. ప్రతి ఇంటికి వెళ్ళినా గానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏవైతే హామీలు ఇచ్చామో అవన్నీ నెరవేరినాయని అడగడం జరుగుతుంది. అందరూ కూడా ప్రజలంతా కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఏవైతే కూటమి ప్రభుత్వం అమలు చేస్తుందో ఆ పథకాలన్నీ అందుతా ఉన్నాయి. ఇప్పుడు మెగా డిఎస్ అయితేనేమి, అలాగే తల్లికి వందనం అయితేనేమి, ఆ దీపం పథకం అయితేనేమి, ఇలాగా ప్రతి ఒక్కటి పెన్షన్స్ అయితేనేమి అందరికీ అందుతున్నాయి. ఇంకా అర్హత ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. మాకు కావాలి అని సమస్యలు కూడా మా దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త పెన్షన్స్ కావాలని, రేషన్ కార్డులు కావాలని, అలాగే ఇంకా చేయాల్సిన రోడ్లు అయితేనేమి, మిగిలిపోయినవి డ్రైన్స్ ఇవన్నీ కావాలని అడుగుతున్నారు. తప్పకుండా మళ్ళీ ఇప్పుడు వన్ ఇయర్ కాలమే అయింది. వన్ ఇయర్ కాలంలో ఏవైతే చేయగలిగామో అవన్నీ సెవెంటీ పర్సెంట్ ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చింది ఈ ప్రభుత్వము. రేపు మళ్ళీ ఇంకా టైం ఉంది, దాంట్లో కూడా ఇంకా మిగిలిపోయిన పనులు కూడా మొత్తం పూర్తి చేస్తాము. మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ పూర్తి అయింది. గత వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళ ఐదేళ్లు అధికారంలో ఉండి చేసిన పనులను మేము వన్ ఇయర్ లోనే పూర్తి చేశామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దీనికి ఏ చర్చకైనా ఎక్కడికైనా సిద్ధమని కూడా నేను ఈ సందర్భంగా సవాల్ విసురుతా ఉన్నా. ఎన్నో పనులు, రోడ్లు అయితేనేమి, డ్రైన్స్ అయితేనేమి, అలాగే కొత్త కొత్త వర్క్స్ అయితేనేమి, అలగనూరు రిజర్వాయర్ కట్ట తెగిపోతే అదే దానికి కూడా మొన్ననే సీఎం గారు హెచ్ఎన్ఎస్ఎస్ కు నీళ్లు వదలడానికి వచ్చి హామీ ఇవ్వడం జరిగింది. గోరుకల్లు రిజర్వాయర్ కూడా వాళ్ళు పనులు పూర్తి కాకముందే పనులు పూర్తి అయ్యి చెప్పుకోవడం వల్ల అది కూడా చాలా చోట్ల బండి తెగడం జరుగుతా ఉంది. దానికి కూడా సీఎం గారు స్పందించి తొంభై ఆరు కోట్లు పెట్టి పనులు పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. అంతేకాకుండా నియోజకవర్గంలో కూడా ఎక్కడైతే బీటీ రోడ్లు ఉన్నాయో ఆ అవి కూడా సీసీ రోడ్లు అయితేనేమి అన్ని పూర్తి చేయడం జరుగుతుంది. దీంతో పాటు ఇరిగేషన్ కూడా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తా ఉన్నాం. అమ్మో ముఖ్యంగా ఈ ఓర్వకల్లు మండలంలో ఇండస్ట్రియల్ హబ్ ఉంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఎన్నో చేశారు. మళ్ళీ ఇప్పుడు ఈ వన్ ఇయర్ కాలంలోనే ఇప్పటికే మనకి నాలుగు పరిశ్రమలు కూడా రావడం జరిగింది. అభివృద్ధి అంటే ఏంటో ఈ ప్రభుత్వం చేసి చూపిస్తా ఉంది. ఒక పక్క అభివృద్ధి, మరో పక్క సంక్షేమ పథకాలు కూడా అందజేస్తూ ఈ ప్రభుత్వము పరుగులు పెడతా ఉంది అభివృద్ధి వైపు.
ఇది ప్రజలంతా కూడా గమనిస్తా ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఈ చంద్రబాబు నాయుడు గత ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పటికీ, గత ప్రభుత్వము లక్షల కోట్లు అప్పులు చేసి పెట్టి పోయినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఆయన ముందు చూపుతో, ఆయన అకుంఠిత దీక్షతో, ఆయన వినూత్నమైన ఆలోచనలతో ఈ రోజు ఫండ్స్ తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని నంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దాలి అనే ఉద్దేశంతోనే ఆయన పనిచేస్తా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వైసీపీ వాళ్లకు ఏం చేయాలో దిక్కుతోచక నోటికొచ్చినదల్లా మాట్లాడుతా ఉన్నారు. దీన్ని ప్రజలంతా గమనిస్తా ఉన్నారు. కాబట్టి రేపు మళ్ళీ ఏ- ఎక్కడికైనా ఈ అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ ఇచ్చిన హామీలను వన్ ఇయర్ కాలంలోనే ఇంత పెద్ద ఎత్తున అందజేసిన ఘనత కూడా కూటమి ప్రభుత్వానికే దక్కుతుంది.